అయితే ఒక 4 రోజుల ముందర నేనైతే ఆర్డర్ చేయించిన మన టైర్ జేకే టైర్స్ ఇగో చూడండి. Hello hi friends, welcome to my channel. So friends, అందరూ బాగుర్రా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. సో మన వీడియోలు రావట్లేదు ఫ్రెండ్స్ 10 రోజులు వస్తుంది. ఎందుకైతే మన ఛానల్ అనేది ఒక వీడియో పెట్టినా, మన లారీ కారణం అయితే వీడియో పెట్టినా, ఆ యూట్యూబ్ బ్యాన్ అయితే మన ఛానల్ ఆపేసిండు 10 రోజులు, అందుకే రావట్లేదు ఫ్రెండ్స్ వీడియో. సో నేను ఏమో ఏడిచిన ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ ఒక 10 రోజులు పని చేయకపోతే సో ఎంత బాధ అనిపిస్తుంది. సో మనమైతే ఈ రోజు అయితే టైర్లు అయితే వేపిస్తున్నాం. ఇప్పుడే శాంతినగర్ దగ్గర ఉన్నాం. మనమైతే కొత్త బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది షాపు, విజయ షాప్ అని. సో ఇదంతా సూర్యాపేట కొత్త బస్ స్టాండ్ ఏరియా. సో చూడండి ఫ్రెండ్స్, మనం సూర్యాపేట దగ్గరికి అయితే విజయ టైర్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. నేను టైర్లు అయితే చూపెడతానండి. ఇదే షాపు విజయ టైర్స్ అని, ఇదే షాపు. సో సేటు మన పేరు చెప్తే, వినోద్ అని చెప్తే, mini truck vlogs YouTube channel పేరు చెప్తే కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తాడు సేటు. సో టైర్లు అయితే చూపెడతారండి. సో ఏ టైర్లు కావాలన్నా ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్, విజయ టైర్స్. మన పేరు చెప్తే కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తారు. బైక్ టైర్స్, లీలాండ్ టైర్స్, ఇంకా కార్ టైర్స్, ఏ టైర్స్ కావాలన్నా. ఇగో మన టైర్స్ అయితే ఒక 4 రోజుల ముందర నేనైతే ఆర్డర్ చేయించిన మన టైర్స్ జేకే టైర్స్. ఇగో చూడండి, రెండు టైర్లు మనకైతే వచ్చినాయి. సో మనమైతే టైర్లు అయితే కొనుక్కున్నాం ఫ్రెండ్స్. సో 215 R14 అయితే టైర్లు అయితే కొనుక్కున్నాం. మన లోడ్ పనికి వస్తాయి. జేకే అయితే కొనుక్కున్నాం. ఇప్పుడైతే గాలి మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇటే గాలి మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం అయితే. మన బండి అయితే జాకి పెట్టి లేపిండు అన్న, ఈ గాలి మిషన్ అన్న. చూడండి, టైర్లు మొత్తం కొంచెం అడిగినాయి, కొంచెం కొంచెమే బటన్ ఉన్నాయి. సో మన లోడ్లు దొరుకుతున్నాయి కాబట్టి ఇక వేయించుకుంటున్నా. జాకి పెట్టి లేపిండు, సెంటర్ జాకి మన చాయిస్కి పెట్టి లేపిండు చూడండి. ఏ టైర్లు మన పాత టైర్లు అయితే ఊడబీకిండు అన్న. మిషన్ పెట్టి బోల్ట్ అనేది ఊడబీకిండు బోల్టులు. ఇంకో మన పాత టైర్ ఇంకోటి పోతుంది. ఇదే గాలి మిషన్, hitech bus stand opposite ఉంటుంది. ఆ మిషన్ మీద అయితే ఎక్కిస్తాడు గాలి మిషన్ అన్న. ఇది అవతల టైరు, ఇంకో టైరు ఆడుంది మన బండి దగ్గర. ఇంకో టైర్ అయితే తెచ్చిండు ఫ్రెండ్స్ అన్న, అయితే ఇంకో టైర్ అయితే వేస్తుండు. సో ఇగో ఇంకో టైర్ ఇప్పుడే బోల్ట్ అయితే పెడుతుండు. మన బండి అయితే టైర్లు వేపించుకున్నాం. ఇక విలాజ్మెంట్ చేయించుకోవడానికి వచ్చినాం ఇక్కడ హైటెక్ బస్ స్టాండ్ దగ్గర. ఇప్పుడే బండి ఎక్కిస్తుండు పైన. సో మా తమ్ముడే. ఇగో వెనక అయితే టైర్లు అయితే వేయించినాం. విలాజ్మెంట్ అయితే ఇది ఇగో దాని ద్వారా చేస్తారు. ఇక్కడ దీంట్లో అయితే చేస్తారు. ఈ కంప్యూటర్లో అయితే ఎటు టైర్ ఎక్కువ ఉందో, ఎటు టైర్ తక్కువ ఉందో, అరిగిందో అని చేస్తారు. సో ఫ్రెండ్స్, మనం అయితే విలాజ్మెంట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ వీడియో ఎంతటితోనే ఇక ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోలో కలుద్దాం. సో ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.